మంచిర్యాల జిల్లా కాశీపేట మండలం వెంకటాపూర్ గ్రామ పంచాయతీలో కోలంగూడ గ్రామం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో కుక్కలు పశువులు సైతం ఇదే పాఠశాల ఆవరణంలో కాంపౌండ్ వాల్ లేక అటు ఇటు తిరుగుతున్నాయి. కొన్ని సంవత్సరాలుగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. సొంత భవనం లేక కనీసం ఇప్పటికైనా కలెక్టర్, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే పట్టించుకొని స్కూల్ భవనం శాంక్షన్ చేయగలరని ప్రజలు కోరుతున్నారు.
తాబేలు స్నేహంగా ఉండేవి. కాకి పట్టణం. ఎలుక పేరు హిరణ్యకం. తాబేలు పేరు ఎప్పుడు కలిసిమెలిసి.
అది
స్కూల్ బోర్డు స్కూల్ బోర్డు లేదు.
బడి పిల్లగాళ్ళు మట్టిలో కూర్చుంటారు సారు. మాకు కూలి కావాలి అసలు. కుక్కలు వస్తున్నాయి మాకు. కూలి లేక మాకు ఇబ్బంది అవుతుంది. ఆ సార్ ఇక్కడ మా ఊళ్ళో ఒకసారి చూస్తే మంచిగా ఉంటుంది సార్. మనకు ఎమ్మెల్యే సార్ కానీ కలెక్టర్ కానీ మా ఊరికి వచ్చి చూస్తే మంచిగా ఉంటుంది సార్. సార్ మా కూలి లేక ఇట్లనే మా ఊరికి ఎవరు వస్తారు సార్ ఇక్కడ? సరే సార్.